Hi hello welcome back to Annapureddyramyasreevlogs. ఈ వీడియోలో నేను మీకు గంజి ఎలా తయారు చేసుకోవాలో ట్రై చేసి చూపిస్తా చూడండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు చాలా బెస్ట్ రెమెడీ అండ్ హెల్త్ అనేది మంచిగా ఇంప్రూవ్ అయ్యేదానికి చాలా బెస్ట్ బెస్ట్ రెసిపీ ఇది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. నేను మా పిల్లలకి హెల్త్ బాగాలేక ఇలా ట్రై చేస్తున్నా, మీరు కూడా చేయండి. మీరు నేను పెట్టే వీడియోస్ అన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేకుంటే పూర్తిగా నా వీడియోస్ అనేటివి మీ దగ్గరికి రావు, ఓకేనా? అందుకోసం స్టోర్ బియ్యం అయినా సరే, అదే రేషన్ బియ్యం అయినా సరే, మంచి బియ్యం అయినా సరే కొన్ని తీసుకోండి. మీకు గంజి ఎంత మోతాదులో కావాలనుకుంటే అంత కాడికి కొంచెం సైజ్ అంటే ఒక కప్పు గంజి కావాలనుకుంటే సగం కప్పు మాత్రమే బియ్యం తీసుకోండి, అదే చాలా ఎక్కువ. దాంట్లోకి చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే బాదం పప్పు ఇట్లా ఇవి జీడిపప్పు ఇవి వేసేయండి, టేస్ట్ బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే అవన్నీ అవసరం లేదు. నేను పిల్లలకు ట్రై చేస్తాను కాబట్టి ఒక కప్పు పెంచి బియ్యం తీసుకోండి. కప్పు బియ్యాన్ని తీసుకొని తర్వాత దాన్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. వేయించమని చెప్పిన అనేసి నూనె వేసి వేయించకాకండి, నూనె లేకుండానే మంచిగా వేయించండి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా వేయించుకోవడం వలన. ఇంకొకటి, ఫీవర్ వచ్చినప్పుడు రైస్ పెట్టద్దు అంటారు కదా, ఇలా గంజి ట్రై చేసి తాపండి. వాళ్ళ నోరు కూడా కొంచెం చిన్నపిల్లలకు అన్ఈజీగా ఉంటుంది, మనకే ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకు ఇంకా నోరంతా చేదు చేదుగా అలా ఉంటుంది, ఏం తినరు నాకు తెలుసు. కానీ ఇట్లా గంజి చేసి పెట్టామనుకో చాలా మంచిగా తాగేస్తారు, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, అరోమా కూడా బాగా మంచి అరోమా వస్తుంటుంది. అందుకోసం అది బియ్యాన్ని మంచిగా అలానే వేయించుకొని తర్వాత కొన్ని జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఉంటే వేయించేసుకోండి. ఆ రెండింటిని మిక్సీ పట్టేసుకోండి. చల్లారిన తర్వాత మనకు ఒక పెద్ద గ్లాస్ మనం గంజి కావాలనుకుంటే 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని అందులో మనం పట్టినటువంటి పౌడర్ని కొంచెం వేసేయండి. ఒక స్పూన్ ఆర్ 2 స్పూన్లు చాలా అదే ఎక్కువ. అలానే కొంచెం ఉప్పు వేసేసుకోండి, లేదంటే బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లం వేసుకోండి, ఉప్పు ఇష్టం లేకుంటే వేసేసుకొని అలా మరలించారనుకోండి. కొద్దిసేపు తర్వాత ఉండలన్నీ ఉండలు ఉండలుగా అవుతుంది. అది ఒక గంట మాదిరి తీసేసుకొని దాన్ని కలియబెట్టండి. అంతే, చాలా మంచి టేస్టీగా వచ్చేస్తుంది కొంచెంసేపు ఉన్న తర్వాత.